Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల బాక్సు ఈరోజు అయితే 300 టాప్ రేట్ పడింది. కలికిరి 15 కేజీల బాక్సు 100 రూపాయలు. మదనపల్లి 24 కేజీల బాక్సు 150 రూపాయలు. కలకడ 15 కేజీల బాక్సు 80 రూపాయలు. కోలార్ 15 కేజీల బాక్సు 140 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 80 రూపాయలు. చింతామణి 14 కేజీల బాక్సు 110 రూపాయలు. హోసూరు 25 కేజీల బాక్సు 220 రూపాయలు. పాలకోడు 15 కేజీల బాక్సు 100 రూపాయలు. పుంగనూరు 15 కేజీల బాక్సు 80 రూపాయలు. పలమనేరు 15 కేజీల బాక్సు 80 రూపాయలు. బాగేపల్లి 15 కేజీల బాక్సు 80 రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.